కాకినాడ APSP మూడవ బెటాలియన్ క్యాంప్ నందు SDRF సిబ్బందికి రెండు వారాలు శిక్షణ కార్యక్రమంను కమాండెంట్ M.నాగేంద్రరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా commandant M Nagendrarao, additional commandant S Devanandarao మాట్లాడుతూ పోలీస్ డిపార్ట్మెంట్లో SDRF చాలా ప్రాముఖ్యమైనదని, ఎటువంటి వ్యక్తికైనా ఆపదలో ఉన్నప్పుడు వారిని రక్షించడానికి ముందు ఉంటుందని, ఎస్డీఆర్ఎఫ్ను మొట్టమొదటిసారిగా మూడవ బెటాలియన్లోనే ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉందని, అలాగే మన రాష్ట్రంలో కూడా రెండు వేల పదిహేడో సంవత్సరం ప్రారంభించడం జరిగిందని, ఇది రోజురోజుకి అభివృద్ధి చెందుతూ మంచి గుర్తింపు తెచ్చుకుంటుందని, మూడవ బెటాలియన్ APSP SDRF సిబ్బంది తిత్లీ తుఫాన్ సమయంలోనూ, దేవీపట్నం కచ్చులూరు బోటు తిరగబడినప్పుడు, ఈ మధ్య విజయవాడ సింధునగర్ అర్బన్ ప్లాంట్లో కూడా మంచి ప్రతిభ కనబరిచిందని, అలాగే మంచి ప్రతిభ కనబరిచిన సిబ్బందికి ప్రత్యేకంగా రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా SDRF సిబ్బంది ఉపయోగించే సామాగ్రిని కమాండెంట్కి చూపించి వాటి పనితీరును వివరించారు. ఈ కార్యక్రమంలో assistant commandant Mohan Rao, assistant commandant B Chandrasekhar, ఆర్ఐలు రాము, విఠలేశ్వరరావు, రవిశంకర్, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వేదిక మీద అలంకరించినటువంటి అసిస్టెంట్ కమాండర్ దేవానంద గారికి, అసిస్టెంట్ కమాండర్ శేఖర్ గారికి, మోహన్ రావు, అందరూ.
మీరు ఎంతో ఇచ్చే ఇచ్చినట్టు నా ఫీలింగు. అంచేత మనము ఈ ప్రోగ్రాం కోసము దీనికోసం డిజైన్ చేసుకున్నందుకు దాన్ని ప్రతి దాంట్లో కూడా చూసి వెళ్ళిపోవద్దు, ఇన్వాల్వ్ అవ్వాలి. మీరు ప్రతి ప్రశ్న ఏ విధమైనటువంటి ప్రశ్న వేయకపోతే మీకు ఏది రాదన్నట్టే లెక్క. మీరు ప్రశ్నలు వేయడం స్టార్ట్ చేస్తే, అంటే మీ డౌట్ని ఎక్స్ప్రెస్ చేస్తే, you want to learn, మీరు తెలుసుకోవాలనే కోరిక మీలో ఉందన్నమాట. మనం ఏమీ తెలియదంటే సరే టైం పాస్ చేసుకుంటూ వార్త చెప్పిన తర్వాత మనం ఎంత అలర్ట్గా ఉన్నాం, మన హాఫ్ టీమ్ మేబీ సరిపోతుంది, కానీ సరిపోకపోవచ్చేమో. ఒక ఫుల్ టీంని రెడీ చేసి, అంటే మన యొక్క కష్టాన్ని ఎవరో గుర్తిస్తారు, చూస్తారు అనే ఆలోచన శక్తిని మీరు తీసేయండి.